1947వ సంవత్సరం భారతదేశ చరిత్రలో ఒక గొప్ప మలుపు. బ్రిటిష్ ఇండియా నుంచి ఇండియా పాకిస్థాన్ విభజన జరిగింది. అంతకు ముందెప్పుడూ ఈ ప్రాంతాన్ని కనీసం చూడని వ్యక్తి ఈ విభజన చేశాడు. కేవలం 5 వారాల్లో లక్షలాది మంది జీవితాలను శాశ్వతంగా మార్చే సరిహద్దును గీశాడు. 1947 నాటికి భారత స్వాతంత్ర ఉద్యమం ఊపందుకుంది. మహాత్మాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి నాయకులు స్వాతంత్ర భారతదేశం కోసం పోరాడుతున్నారు. అదే సమయంలో ముస్లిం లీగ్ మహమ్మద్ అలీ జిన్నా నాయకత్వంలో ముస్లింల కోసం ప్రత్యేక దేశం పాకిస్తాన్ కోసం డిమాండ్ చేసింది. ఇది బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఒక క్లిష్టమైన పరిస్థితిలో నెట్టేసింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటన్ ఆర్థికంగా, రాజకీయంగా బలహీనపడింది. దాంతో భారతదేశాన్ని విడిచిపెట్టాలని నిర్ణయించారు. కానీ ఒక షరతుతో భారతదేశాన్ని రెండు దేశాలుగా విభజించాలి. అప్పటికే భారతదేశంలో అన్ని మతాలు ఒకదానితో ఒకటి మిళితమై ఉన్నాయి. ఒక గీత గీసి రెండు దేశాలను సృష్టించడం అనేది క్లిష్టమైన పని. ఈ బాధ్యతను బ్రిటిష్ ప్రభుత్వం సిరిల్ రాడ్క్లిఫ్ అనే న్యాయమూర్తికి అప్పగించింది. సిరిల్ రాడ్క్లిఫ్ ఒక బ్రిటిష్ జడ్జ్. అతను భారతదేశానికి ఎప్పుడూ రాలేదు. అతనికి భారతదేశ సంస్కృతి, చరిత్ర, భౌగోళిక అంశాల గురించి పెద్దగా తెలీదు. రాడ్క్లిఫ్కు భారతదేశంతో ఎలాంటి రాజకీయ లేదా వ్యక్తిగత సంబంధం లేదు. కాబట్టి అతను నిష్పక్షపాతంగా నిర్ణయం తీసుకోగలడని భావించిన బ్రిటిష్ ప్రభుత్వం అతనికి ఈ బాధ్యత అప్పగించింది. 1947 జులై 8న రాడ్క్లిఫ్ భారతదేశానికి వచ్చాడు. కేవలం 5 వారాల్లో, అంటే ఆగస్టు 15, 1947 నాటికి భారతదేశాన్ని రెండు దేశాలుగా విభజించే సరిహద్దును ఏర్పాటు చేయడం అతని పని. రాడ్క్లిఫ్ ఒక్కడే కాదు, అతనికి రెండు బౌండరీ కమిషన్లు సహాయం చేశాయి. ఒకటి పంజాబ్ కోసం, మరొకటి బెంగాల్ కోసం. ఈ కమిషన్లలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మరియు ముస్లిం లీగ్ నుండి నలుగురు సభ్యులు ఉన్నారు. కానీ ఈ సభ్యులు తమ సొంత రాజకీయ ఎజెండాల కారణంగా తరచూ విభేదించారు. అందువల్ల చివరి నిర్ణయం రాడ్క్లిఫ్ పైనే ఆధారపడింది. రాడ్క్లిఫ్కు ఇచ్చిన సమయం చాలా తక్కువ, 5 వారాలు. అతను పాత బ్రిటిష్ సర్వే మ్యాప్లు, జనాభా గణాంకాలు, మతపరమైన డేటా ఆధారంగా పంజాబ్, బెంగాల్లో ముస్లిం ప్రాంతాలు పాకిస్తాన్కు, హిందూ, సిక్కు ప్రాంతాలు ఇండియాకు వెళ్లాలని సూచించాడు. కానీ ఇది అంత సులభం కాదు. ఉదాహరణకు పంజాబ్లో హిందువులు, ముస్లింలు, సిక్కులు ఒకే ప్రాంతంలో కలిసి జీవించారు. విభజన చేస్తే ఒక్క గీత వల్ల కొన్ని గ్రామాలు, కుటుంబాలు, భూములు విడిపోయే ప్రమాదముంది. అదే సమయంలో నీటిపారుదల వ్యవస్థలు, రైల్వే లైన్లు, ఆర్థిక వనరులు కూడా విభజనలో పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చింది. రాజకీయ నాయకులు, స్థానిక సమాజాల నుండి అనేక డిమాండ్లొచ్చాయి. చివరకు రాడ్క్లిఫ్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. 1947 ఆగస్టు 17న, అంటే స్వాతంత్రం వచ్చిన 2 రోజుల తర్వాత రాడ్క్లిఫ్ లైన్ను ప్రకటించారు. ఈ గీత పంజాబ్ను రెండు భాగాలుగా, బెంగాల్ను రెండు భాగాలుగా విభజించింది. కానీ ఈ నిర్ణయం అనేక సమస్యలను తెచ్చిపెట్టింది. రాడ్క్లిఫ్ లైన్ ప్రకటించిన తర్వాత లక్షలాది మంది హిందువులు, ముస్లింలు, సిక్కులు వలస వెళ్లారు. పంజాబ్, బెంగాల్లో హింసాకాండ ప్రారంభమైంది. సుమారు 10 నుంచి 20 లక్షల మంది మరణించారని, 1,50,00,000 మంది శరణార్థులుగా మారారని అంచనా. రాడ్క్లిఫ్ ఈ ఫలితాలను చూసి తీవ్రంగా కలత చెందాడు. భారతదేశాన్ని విడిచిపెట్టి ఇంగ్లాండ్కు తిరిగి వెళ్లాడు. మళ్లీ ఎప్పుడూ భారతదేశానికి రాలేదు. ఈ విభజన అతని మనస్సును జీవితాంతం వెంటాడింది. రాడ్క్లిఫ్ లైన్ ఈ రోజు కూడా ఇండియా పాకిస్తాన్ సంబంధాల్లో ఒక వివాదాస్పద అంశం. కశ్మీర్ వంటి ప్రాంతాలలో సరిహద్దు వివాదాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. రాడ్క్లిఫ్ ఒక నిష్పాక్షిక న్యాయమూర్తిగా పనిచేశాడు. కానీ అతని నిర్ణయాలు ఎన్నో జీవితాలను మార్చేశాయి.
I left this bloody line. Yes, that's what it is. This bloody line.